యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. గొడవ దేవుడికి మనుషులకి వ్యాజ్యమట, వివాదమట, రగిలిపోతున్నాడు దేవుడు. తాను కన్న తన పిల్లలకి తనకు వ్యాజ్యం. నా పిల్లలేంటి ఇలాగైపోయారు? పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, నిర్దోషిగా నేనుంటే నా గర్భాన పుట్టిన వాళ్ళు కనికరం లేదు, జాలి లేదు, దయ లేదు. నా గర్భాన పుట్టి నాలా ఉండాల్సిన నా పిల్లలు భ్రష్టులుగా మారారు. ఏంటి తండ్రి నీ పిల్లల్లో నీ కనపడింది అనేసరికి మొదలంటున్నాడు, వాళ్ళల్లో సత్యము లేదు. ఎవడి నోట చూసిన అబద్ధాలు, ఎవడి నోట చూసిన మోసాలు, ఎవడి నోట చూసిన అవతల వాడిని వంచించే మాటలు. సత్యము లేదు ప్రజల మధ్య, కనికరం లేదట. ఒకడి మీద ఒకడికి కనికరం లేదట. అయ్యో వాడి కుటుంబం ఏమైపోతుందో నేను చేస్తే, వాడి జీవితం ఏమైపోతుందో, వాడి లైఫ్, ఎవడి లైఫ్ అయినా లైఫే కదా, ఎవడి జీవితం అయినా జీవితమే కదా. వాడి జీవితాన్ని నాశనం చేసే మాట నేను ఎందుకు అనాలి? వాడి జీవితం నాశనం అయిపోయి పనులు నేను ఎందుకు చేయాలి? అవకాశం ఉంది కదా, అధికారం ఉంది కదా అని ఒకడిని నేను ఎందుకు నాశనం చేయాలి? ఎవడి రోజు సమాజంలో ఉన్న మనుషుల మధ్యలో ఒకరి మీద ఒకరికి కనికరం ఉందా? మీరు చెప్పండి, జాలి ఉందండి? మీరు వార్తలు చూస్తారా? న్యూస్ పేపర్ లో భర్తను చంపేసిన భార్య, భార్యను చంపేసిన భర్త. ఏమిటి భార్య భర్తలే ఒకరినొకరు చంపేసుకుంటుంటే ఇంకెక్కడ ప్రేమలు, ఇంకెక్కడ జాలండి? పిల్లల్ని చంపేస్తున్న తల్లిదండ్రులు కనపడటం లేదా? అక్రమ సంబంధాలకు అడ్డొస్తున్నారు అని భార్య అంటే పిల్లలకి విషం పెట్టి చంపేసిందండి. వీటన్నిటికీ కారణం ఏంటంటే సత్యం లేదు, నిజం లేదు, వాక్యం లేదు, దేవుడి మాట లేదు వాళ్ళ మధ్యలో. అందుకే మనుషుల మధ్యలో, ఏమంటే మనుషుల జీవితాల మధ్యలో సత్యానికి చోటు లేదట, కనికరానికి చోటు లేదట. దేవుని గూర్చిన జ్ఞానం ఇంకా అది అసలు అది అందరి ద్రాక్షది. దేవుని గూర్చిన జ్ఞానం మనిషికి ఎక్కడుందండి? దేవుడి జ్ఞానం అంటే జీవితం వేరు, దేవుడి జ్ఞానం అంటే మనిషి ఆలోచనలు వేరు, దేవుడి జ్ఞానం అంటే మనిషి యొక్క ప్రవర్తన వేరండి. ప్రవర్తన వేరు, టోటల్ గా చేంజ్ చేసేస్తది దేవుడి జ్ఞానం.